హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీకు ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను. ఏమని చెప్పానంటే, ప్రతి ఒక్క సంవత్సరంలో ఒక్కసారైనా మామిడి చెట్టు కొమ్మల్ని కత్తిరించడం చేయాలని చెప్పాను కదా. సో అలాగే మనం కత్తిరించిన చోట మరొక కొత్త కొమ్మలు వస్తాయి. వచ్చిన తర్వాత మీకు చూపిస్తానని చెప్పాను కదా. సో అవి ఏమిటంటే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనము కొమ్మల కిందికి పొడుగా ఉండేవి కట్ చేయాలని చెప్పాను. నెంబర్ టూ, కొమ్మలు పాత కొమ్మలు కట్ చేయాలని చెప్పాను. నెంబర్ త్రీ, చెట్టు కొమ్మల మీద తెగులు పడినవన్నీ కట్ చేయాలని చెప్పాను కదా. అవును కదా. కట్ చేసిన తర్వాత మనం ఎక్కడ కట్ చేసామో అక్కడి నుంచి మరొక కొత్త కొమ్మలు వచ్చాయని చెప్పాను కదా. ఈ వీడియో చూడండి, మనం ఇక్కడ కట్ చేసినాం, కట్ చేసిన తర్వాత అక్కడ కొత్త కొమ్మలు వచ్చాయి చూడండి. చూశారు కదా, చూడండి చూడండి. మనము అలాగే ప్రతి సంవత్సరం కట్ చేస్తే కొత్త కొత్త కొమ్మలు వస్తాయి. కొత్త కొమ్మలు వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఒక కొత్త పూత వచ్చిన తర్వాత పూత కాడ నుంచి మళ్ళీ ఎక్కువ కాయలు వస్తాయి అన్నమాట. సో అందుకని ప్రతి సంవత్సరంలో మనం ఒక్కసారైనా కొమ్మలు కత్తిరించడం చేయాలన్నమాట. ఓకేనా. సో అలాగే ప్రతి ఒక్కరు మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, thank you.